బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ సార్ గారిని పోలీసులు గృహ నిర్బంధం చేసి వికారాబాద్లో బీఆర్ఎస్ కార్యకర్తలందరినీ కూడా ఇళ్ళ కాడికి పోయి అక్రమ అరెస్టులు చేసి వికారాబాద్ పిఎస్లో కూర్చోబెట్టడం జరుగుతూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాది ప్రజాపాలన, మా సంక్షేమ పాలన, మా ప్రభుత్వం వస్తే పూర్తి స్వేచ్ఛ తెలంగాణలో ఆరు గ్యారంటీలతో పాటు పౌరులకందరికీ స్వేచ్ఛ కల్పిస్తాం, ఏడో గ్యారంటీ అని మన ముఖ్యమంత్రి చెప్పిండు. మరి ముఖ్యమంత్రికి ఏమైందో ఏమో సడన్గా తెలియదు. బీఆర్ఎస్ కార్యకర్తలు బీఆర్ఎస్ జెండాలు ఎక్కడ కనిపిస్తే అక్కడ ఆయనకు సలిజలం పుట్టుకుంటా ఉన్నది. ఈరోజు ఆయన యాదాద్రి పోతున్నా అని చెప్పేసి ఏదైతే నిన్న హైదరాబాద్లో కౌశిక్ రెడ్డి గారిని కానీ మా హరీష్ అన్నను కానీ అరెస్ట్ చేసిన దానికి నిరసనగా ఈరోజు ట్యాంక్ బండ్ మీద బీఆర్ఎస్ పార్టీ ధర్నాకు పిలిపించింది. అయినా ఆ పిలుపు మా హైదరాబాద్ లోకల్ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రమే చేస్తూ ఉన్నారు, ఇక్కడ నుంచి ఎవరు వెళ్ళట్లేదు. అయినా ఇక ఉన్నటువంటి పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి కాంగ్రెస్ పార్టీ నాయకుల అడుగులకు మడుగులొత్తుతూ వాళ్లకు తొత్తులుగా వ్యవహరిస్తూ పోలీసులు వాళ్ళకు ఒక ఏజెంట్లుగా పనిచేస్తూ ఈరోజు బీఆర్ఎస్ కార్యకర్తలను ఈరోజు ఇళ్ల నుంచి తీసుకెళ్లి బలవంతంగా పిఎస్లో ఇవ్వడం కానీ, ఈరోజు మా పార్టీ జిల్లా అధ్యక్షులు ఆనంద్ సార్ గారికి అనేకమైన శుభ కార్యక్రమాలు, పెళ్లి కార్యక్రమాలు, చెడు కార్యక్రమాలు, కార్యకర్తలను పరామర్శించాల్సినటువంటి ఈరోజు ఆయన షెడ్యూల్ ఉంది. అలాంటి పరిస్థితుల్లో పది మంది పోలీసులు ముందు గేటు వెనక గేట్లో ఇక్కడ వచ్చి ఆయన ఇంట్లోకి బయటికి వెళ్ళనీయకుండా ఇక్కడ భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఇక్కడ హాస్పిటల్ పరిస్థితులలో పోలీసులందరూ ఉండడం కోసం జనాలందరూ కూడా ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ దద్దమ్మలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారో మీకు చెప్తా ఉన్నాం, సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు, పోలీసులే కావచ్చు, మీరు ఏదైతే ప్రజాపాలనలో ఆరు గ్యారంటీలు అని చెప్పి ఏడో గ్యారంటీ పౌరులకు స్వేచ్ఛ ఇస్తామని రేవంత్ రెడ్డి చెప్పాడు. ఈరోజు మీరు అధికారులకు వచ్చి తీరా సంవత్సరం కాలేదు. ఈరోజు ఏ చిన్న ప్రోగ్రాం ఉన్నా ముఖ్యమంత్రి బయటికి వెళ్తే రాష్ట్రంలో ప్రతిపక్షాల అరెస్టు. ఈరోజు ఏ బీఆర్ఎస్ పార్టీ ఏ చిన్న పిలిపించినా ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్షాల అరెస్టు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మనం ఏదైతే చూస్తూ ఉన్నామో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తూ ఉంటే, బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ జెండా దగ్గరికి వచ్చి వాళ్ళ కష్టాలు చెప్పుకుంటూ ఉంటే ఈ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు వణుకు ఈరోజు వణుకులో చలివుడుతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రాబోయే కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. గతంలో వికారాబాద్ జిల్లా లోపల బీఆర్ఎస్ పార్టీ ఒక జిల్లా ఏదైతే దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహిస్తే కూడా మనం చూసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల బర్త్డేలు వాళ్ళ అనేకమైన ఉంటే వికారాబాద్లో ఫ్లెక్సీలు కండువలు కట్టి ఈరోజు రోడ్ల మీద అలచల్ అలచల్ చేస్తూ ఉన్నారు. ఒక జిల్లా ప్రోగ్రాము ఒక సంవత్సరం తర్వాత వికారాబాద్లో జరుగుతుందని చెప్పేసి తోరణాలు బైరాగులతోని నాయకుల కటౌట్ ఉంటే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మున్సిపల్ కమిషనర్ గారు చెప్పి ఈ జెండాలను కండవలను ఆ ఫోటోలను చూసి భయపడి తెల్లారి తెల్లారి మనం పీకిపించిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. దీన్ని బట్టి చూస్తే వికారాబాద్లో కాంగ్రెస్ పార్టీ నాయకులకు టీఆర్ఎస్ జెండాలు, టీఆర్ఎస్ కండువలు, టీఆర్ఎస్ బ్యానర్లు కనిపిస్తే ఈరోజు వాళ్ళకి నిద్ర వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఈ నిద్ర మీకు ఇప్పుడే కాదు, రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీకు నిద్ర పట్టనీయం. ఏదైతే మీరు చేస్తున్న దుష్టపాలన ఉన్నదో దాన్ని ప్రజలు తిప్పికొడతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం.